చిన్న చిన్న వ్యాపారుల దగ్గర నుంచి నాన్న పెద్దవాళ్ళ వరకు కూడా సింపుల్ రెమెడీ, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, చిన్నది. 27 గోమతి చక్రాలు కొనండి, కాటన్ క్లాత్ తీసుకోండి, చక్కగా తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, మీ మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించాలి అనేటువంటి సంకల్పంతో ఈ గోమతి చక్రాలు శుభ్రంగా ఇట్లా ఇట్లా బోర్లిస్తారు, బోర్లించకండి దయచేసి, వెల్లికిలా పెట్టండి. ఈ పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం వాటి మీద వేసి నమస్కారం చేసుకొని చక్కగా మూట కట్టి అగరబత్తీల పొగ చూపించి వ్యాపార సంస్థల ముందు కానీ ఇట్లా పండ్లు అమ్ముకుంటారు కదా, పండ్ల బుట్టలోనే పెట్టుకోండి. చెప్పులు కుట్టేటువంటి వాళ్ళు చిన్నవి ఉంటాయి, దాంట్లో పక్కన పెట్టుకోండి, లేదు ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మీదేవి సుస్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. చిన్న సింపుల్ రెమెడీ, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఆ ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి.
అందరూ చేసుకోవచ్చు.
దీంట్లో ఏ రకమైనటువంటి కులమతాల భేద విచక్షణ రహితంగా అందరూ చేసుకోవచ్చు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందవచ్చు.
పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళకైనా ఇదే రెమెడీ.
ఎవరైనా సరే, ఎవరికైనా ఒకటే రెమెడీ, 100 రూపాయలు రెమెడీ అంతే.